మోంథా తుఫాన్ కారణంగా కురుస్తున్న వర్షాలకు ఇచ్ఛాపురం మండలం డొంకూరు ప్రభుత్వ పాఠశాలకు భారీగా వరద నీరు ముంచెత్తింది. దీంతో పాఠశాల జలమయమై నీట మునిగింది. మరోవైపు పాఠశాలకు ప్రహరీ గోడ లేకపోవడంతో నిర్విరామంగా కురుస్తున్న వర్షాలకు ఎగువ నుంచి వస్తున్న వరద నీరు పోటెత్తింది. దీంతో పాఠశాలలో వరద నీరు నిలబడి తీవ్ర ఆటంకం ఏర్పడింది. గతంలో పలుమార్లు సమస్యను విన్నవించినప్పటికీ పరిష్కారం లభించలేదని Donkuru Z P high school S M C chairman Janakiram వాపోయారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రహరీ గోడ నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని కోరారు.
నా పేరు జానకిరామ్, మా డొంకూరు గ్రామం, ఇచ్ఛాపురం మండలం. నేను డొంకూరు గ్రామం జడ్పీ స్కూల్ ఎస్ఎంసీ చైర్మన్ మాట్లాడుతున్నాను. ఈరోజు మెంతో తుఫాన్ కారణంగా వరదలు రావడం వల్ల మా డొంకూరు స్కూల్ అనేది ముంపుకు గురైంది, మునిగిపోవడం జరుగుతుంది. ఎందుకనంటే దీనికి ప్రధాన కారణం ఏదైతే ఉందో ప్రహరీ వాళ్ళు, అది పూర్తిగా లేకపోవడం వల్ల మనకి వాటర్ అనేది స్కూల్ లోపలికి రావడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని మా స్కూల్కి న్యాయం చేయగలరని మేము కోరుతున్నాం. అదిగోండి ఆ పాయింట్ పాయింట్ అండి, అక్కడ నుండి అక్కడికి ప్రహరీ గోడ ఉంది. ఆ పాయింట్ నుండి ఇక్కడ వరకు మన ప్రహరీ గోడ లేకపోవడం మనకు లోపం. అందువల్లనే వాటర్ అనేది చాలా బీభత్సంగా వస్తుంది. ఇది యాక్చువల్లీ పిల్లల ప్లే గ్రౌండ్, ఇది కూడా మొత్తము డ్యామేజ్ అయ్యింది. ప్రభుత్వం కంపల్సరీ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేస్తారని మేము కోరుతున్నాం. Thank you.
మరి అందుకు తీరా బాబా, వరదలు కూకుంటాం. నువ్వెలా అందుకే నువ్వు తీస్తాడు, నువ్వెలా అందుకే. జ్యోతి.